Hi అందరికీ, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి కిచెన్ టిప్స్ అండి. ఇవి చూస్తే భలే బ్రిలియంట్ చిట్కాలండి అనేస్తారు, చాలా బాగున్నాయి. సబ్బు పైన ఎప్పుడైనా కాఫీ పొడి వేసి చూసారా అండి? నిజంగా చూస్తే ఆశ్చర్యపోతారు, అంత చక్కటి చిట్కాలు ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో చూడండి. వీడియోని లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి రీచ్ అవుతుంది కదా. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే సోప్ ఉంటుంది కదండి, సోప్ ఏ సోప్ అన్నా తీసుకోండి. నేనైతే ఒక మైసూర్ శాండల్ సబ్బునైతే తీసుకున్నాను. దీనిపైన అయితే బ్రూ కాఫీ పౌడర్ని అయితే ఇలా చల్లేస్తున్నాను. కాఫీ పొడి మీ దగ్గర ఏది ఉన్నా సరే అదైతే యూజ్ చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. ఏం చేద్దామంటే ఇప్పుడు సోపునైతే ఇలా గీరుకోవాలండి. సన్నగా మనం క్యారెట్ని ఎట్లా తురుముతాం చూడండి, అలా తురిమి పెట్టేసుకోవాలి. చాలా సింపుల్. ఇది ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుంది, చాలా హెల్ప్ అవుతుంది కూడా. ఓకే, నేనైతే సబ్బుని ఇలా తురిమేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి, తక్కువ కావాలి కొంచెం సరిపోతుందంటే కొంచెమే తీసేసుకోండి. ఓకే, నేనైతే ఇలా కొంచెం ఇలా తురిమి రెడీగా పెట్టుకున్నాను. కాఫీ పౌడర్లో అయితే కలిపేసాను. ఆల్రెడీ కాఫీ పొడి చల్లేసాను కదా. పైనుంచి ఏం చేస్తున్నా అంటే ఒక టూ త్రీ డ్రాప్స్ వచ్చేసి సాఫ్ట్ టచ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని అయితే ఇలా కలిపేస్తున్నాను. అదేవిధంగా ఒక్క హాఫ్ టేబుల్ అంతా వెనిగర్, వైట్ వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని అయితే కొంచెం పోసుకోండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇలా మిక్స్ అయిపోతుంది కదా. ఇప్పుడు సిల్వర్ ఫాయిల్ కవర్స్ ఉంటాయి చూడండి, ఆ కవర్లో అయితే ఇలా వేసేస్తున్నాను. ఇంతకీ ఏం చేయబోతున్నాను అనేసి ఆశ్చర్యపోతున్నారా? ఏం లేదండి, దీన్ని చక్కగా ఇలా ఉండలు చుట్టేసేయండి, కవర్లో మొత్తం చుట్టేసేయండి. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా కూడా చాలా హెల్ప్ అవుతుంది. అయితే దీంతో ఏంటి యూజ్ అంటే చిన్న చిన్న పురుగులు, ముఖ్యంగా ఏంటిదంటే బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా కిచెన్ రూమ్లో. ఎక్కువ ఘాటు వాసన ఉన్న కాడ, ఆయిల్ వాసన ఉన్న కాడ అయితే బొద్దింకలు అయితే ఇట్టే తయారైపోతాయి కదా. చూడండి, ఇలా చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ చుట్టేసి నేను ఏం చేస్తున్నా అంటే ఒక టూత్ పిక్ తీసుకొని రంధ్రాలు చేసేస్తున్నాను. అంటే దాని వాసన అనేది బయటికి రావాలి కదా. ఓకే, వంట రూమ్లో ఇలా పడేసేయండి ఒక మూలకు, ఒక స్టవ్ దగ్గర, అదేవిధంగా మసాలాలు ఉన్న కాడ ఇలా పెట్టేసామనుకోండి బొద్దింకలు అన్నీ మాయమైపోతాయండి. టిప్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దువ్వెన. దువ్వెన క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడు కడగాల, కడగాలంటే కొంచెం పని ఎక్కువైపోతూ ఉంటుంది. ఇదేం పని రా బాబు అనుకుంటూ ఉంటాం. కానీ ఈసారి ఏం చేయండి అంటే ఇలా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, అదేనండి ఫేస్కి వాడుకునే పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ని ఇలా జల్లేసి చూపిస్తున్నట్టుగా వేస్ట్ బ్రష్లు చాలా ఉంటాయి కదా, ఆ బ్రష్ తోటి ఇలా చేసేయండి క్లీను. చక్కగా మొత్తం ఆ మురికి అంతా వదిలిపోతుంది. ఆయిల్ జిడ్డు మరకలు కాబట్టి పౌడర్ అనేది పీల్చేసుకొని ఆ మురికినంతా వదిలిచ్చేస్తుంది. అది చూసారా ఎంత మురికి పడుతుందో, అసలు డస్ట్ ఎలా పడుతుందో చూస్తున్నారా?
దువ్వెనైతే ఇలా క్లీన్ చేసుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాంగర్లు తీసుకోండి. హ్యాంగర్లు అయితే భలే పనిచేస్తాయండి, ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు వీటినైతే. ఒక చున్నీ తీసుకోండి, ఏదైనా సరే ఒక మందపాటి కాటన్ చున్నీ కానీ, లేకపోతే మీ దగ్గర ఏదైనా శారీ కానీ, ఏదైనా వేస్ట్గా పడేస్తాము వాడతలేము కదా అనుకున్న వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా హ్యాంగర్కి అయితే ఇలా పిన్నిసులు గుచ్చేసి ఇలా లోపల నుంచి తీసేసి ఇలా పెట్టేసేయండి. రెండు హ్యాంగర్లకి ఒక ఉయ్యాలలాగా తయారైపోతుందండి. ఇది చిన్నపిల్లలకి కడుతూ ఉంటాం కదా, అలా చక్కగా ఇలా హ్యాంగర్కి అయితే ఇలా పిన్నిసులు పెట్టి చున్నీనైతే ఇలా పెట్టేస్తున్నాను. ఓకే, గట్టిగా ఉండాలి, లూజ్ అవ్వకుండా. చూసారా, చిన్న ఉయ్యాల రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఒక గట్టిగా ఒక నోట్బుక్ది పైన అట్ట కానీ లేకపోతే అట్ట ముక్క కానీ పెట్టేసి ఇలా మనం కబ్బోర్డ్స్లల్లో పైన పైప్స్ లాంటివి ఇలా పెట్టి ఉంటాయి కదండి ర్యాక్స్లల్లో, వాటిలో దీన్ని రెండు హ్యాంగర్లని ఇలా పెట్టేసి లో పైన మనం ఏవైనా సరే డ్రెస్సులు ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, కింద ప్లేస్ అనేది కలిసి వస్తుంది, ఇంకా వేరే బట్టలోకి స్పేస్ ఎక్కువ ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, సిల్వర్ ఫాయిల్ కవర్స్ ఉంటాయి కదా, వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసి రెడీగా పెట్టేసుకోండి. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా చుట్టేసేయండి. అన్నీ ఇలా రెడీ చేసేసి ఇలా అన్నీ పెట్టేసేయండి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఒక కవర్ తీసుకోండి. ఒక కవర్ తీసుకొని ఇందులో ఒక గ్లాసుడు అయితే వాటర్ పోసేయండి. ఓకే, ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము సిల్వర్ ఫాయిల్ కవర్స్ ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉండలు చుట్టేసాం కదా, వీటిని ఇందులో వేసేయండి. ఓకే, దీన్ని ఒక దారంతో కట్టేసేయాలి గట్టిగా. ఓకే, ఇప్పుడు దీన్ని కట్టేసి మనము వంట రూమ్లో ఏదైనా సరే ఒక ప్లేస్లో వేలాడదీసేటట్టు వేలాడదీసామనుకోండి, బల్లులు రాకుండా బొద్దింకలు రాకుండా ఇదేంటని భయపడి అవి పారిపోతాయండి. ఏదైనా సరే ఒక ప్లేస్లో ఒక విండోకు కానీ దేనికైనా ఇలా పెట్టేసేయండి, చక్కగా అవి ఇదేంటో అనేసి భయపడి పారిపోతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి చాకులు. చాకుల పైన ఇలా ఎల్లో కలర్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటాయి కదా, మనం రోజు వాడు కడుగుతూనే ఉంటాము కానీ క్లీన్ అవ్వవండి, అప్పుడప్పుడు అలా ఉండిపోతాయి, కొంచెం జిడ్డు పట్టేసినట్టు అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే కోల్గేట్ పేస్ట్ వేసేసి నిమ్మ చెక్కతోటి బాగా రుద్దేసేయండి. ఒక్క నిమిషం పాటు రుద్దామనుకోండి, ఆ పైన ఉన్న ఆ ఎల్లో కలరు ఆ జిడ్డు మరకలు మొత్తం మాయమైపోతాయి, క్లీన్గా అయిపోతుంది. చూస్తున్నారా, ఇలా రుద్దేసేస్తే మొత్తం పోయిందండి. ఇంతకుముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది. శుభ్రంగా ఇలా కడిగేసేయండి. వారానికి ఒక్కసారి క్లీన్ చేసుకోండి ఇలా.
మన షా చాకు అనేది చక్కగా నీట్గా తలతల మెరిసిపోతుంది. ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చేసి డైలీ మార్నింగ్ అండి, పంప్కిన్ సీడ్స్ ఉంటాయి కదా, ఇది ఒక టేబుల్ స్పూను, దీంతో పాటుగా ఒక నాలుగైదు వచ్చేసి బాదములండి. అదేవిధంగా కిస్మిస్లు ఒక ఎనిమిది కానీ పది కానీ తీసేసుకోండి. ఈ మూడు మిశ్రమాలని మీకు గనక నైటు నానబెట్టుకోవడం మర్చిపోయారనుకోండి, బట్ ఎర్లీ మార్నింగ్ కనుక ఇవి పరిగడుపున తీసుకున్నారనుకోండి, ఎంటీ స్టమక్తో తీసుకుంటే మనకి ఏమవుతుందంటే మలబద్ధకంతో బాధపడే వాళ్ళు ఉంటారు చూడండి, ఇది తీసుకొని మనం వాటర్ తాగామనుకోండి చక్కగా మలబద్ధ సమస్య అయితే పోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చెప్పుల అట్టపెట్టెలు ఉంటాయి చూడండి, చాలా వస్తూ ఉంటాయి కదా చెప్పులు తీసుకున్నప్పుడు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పైన పార్ట్ అయితే మొత్తం కట్ చేసేసేయండి. ఒక రెండు బాక్సులు అయితే తీసేసుకోండి. ఓకే, ఇది ఒకటి. ఇప్పుడు కట్ చేసిన పైన పార్ట్ని లోపలికి ఇలా గట్టిగా ఉండేటట్టు పెట్టేసేయండి. దీన్ని పక్కన ఉంచేద్దాం. ఇంకొక బాక్స్ తీసుకుందాం, దీన్ని కూడా ఇలా కట్ చేసేద్దాం. పై భాగాన్ని ఇలా లోపలికి పెట్టేస్తే స్టిఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఏం చేయాలంటే అటాచ్ చేసేయాలి. ఒక పిన్ పంచ్ తీసుకోండి, దీంతో చక్కగా పిన్నులు గుచ్చేయండి. ఓకే, స్టిఫ్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుతాం. మామూలుగా ఇది ఇదేంటంటే పైపు లాగా ఉంది కదా, పిల్లలు అట్ట ముక్కలు అదే బుక్స్ పెట్టుకుంటారు చూడండి, దానికి ఇలా వస్తుంది కదా, దాన్ని తీసేసుకోండి. దీన్ని ఒక ఐదు భాగాల్లాగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. దాన్ని పడేయడం ఎందుకు, ఇలా యూజ్ చేసుకుంటే హెల్ప్ అవుతుంది కదా. ఓకే, మనం జాయిన్ చేసిన బాక్సులు ఉన్నాయి కదా, వెనక్కి తిప్పేసి ఈ పైపులు కట్ చేసుకున్నాం కదా, దీన్ని వచ్చేసి దీనికి అంటించేసేయండి ఫెవికాల్ పెట్టేసి. ఓకే, మూలలకైతే ఇలా పెట్టేస్తున్నాను. మధ్య భాగం కూడా స్టిఫ్గా ఉండడానికి నిల్చోవాలి కదా మనకి బాక్స్. చూడండి, ఇది ఆరే వరకు ఇలా ఉంచేసి ఇలా తిప్పేయాలి. ఆరిపోయిన తర్వాత మనం మామూలుగా అయితే చెప్పుల జతలు తీసుకొచ్చినప్పుడు ఒక్కొక్క బాక్స్లో ఒక జత మాత్రమే పెట్టుకుంటాం కదా, కానీ మనకి ఒకటి పెట్టుకుంటే మిగతా చెప్పులకి స్పేస్ కావాలి కదా. ఇలా పెట్టకుండా ఏం చేయండి అంటే ఇలా చక్కగా నిల్చోబెట్టేయండి. ఎన్నండి, మూడు నాలుగు జతలు పట్టేస్తాయి, చక్కగా ప్లేస్ అనేది కలిసి వస్తుంది. ఒకటే కాకుండా ఇలా ఎన్ని పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా బాగుంటుంది, చక్కగా ప్లేస్ అనేది కలిసి వస్తుంది. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బాగుంది కదా టిప్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసి బుక్స్ రీడ్ చేసుకుంటూ ఉంటే ఓ మానంగా ఆగవు పేపర్లు అండి. మనం ఫ్యాన్లు పెట్టగానే ఇటు అటు పడిపోతూ ఉంటాయి, చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఫ్లక్కర్లు ఉంటాయి కదా మన ఇంట్లో బోలెడు ఉంటాయి, వీటిని చక్కగా దీనికి ఇలా పెట్టేశారనుకోండి మధ్యలోకి, పేపర్ అనేది కదలకుండా స్టిఫ్గా నిలబడిపోతుంది. మనం ఎంతసేపు రీడ్ చేసినా కూడా మనకు ఇబ్బందే లేకుండా చక్కగా యూజ్ అవుతుంది. పిల్లలకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను. దీనికి ఈ చివర ఆ చివర కట్ చేసుకొని తర్వాత మధ్యలో కట్ చేసేయాలి. ఓకే, మధ్య భాగంలో కొంచెం ఇలా ఘాటు చేసినట్టు చేసేసి దీంట్లో ఏం చేయాలంటే ఒక కొవ్వొత్తి ముక్కనైతే ఇలా కట్ చేసి వేసుకున్నాను, చిన్న పీస్ని. చుట్టూరా ఏం చేయాలంటే లవంగాలను గుచ్చేయాలి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే టూత్ పిక్స్ అండి, ఒక నాలుగు కానీ ఐదు కానీ ఇలా చుట్టూరా ఇలా పెట్టేసేయాలి. పైనుంచి ఈ లెమన్ ముక్క ఉంది కదా సగం, దీన్ని కూడా పెట్టేసి ఇప్పుడు దీపం వెలిగించేసింది. ఇది దేనికి తెలుసా, దోమలు రాకుండా చక్కగా పని చే పనికి వస్తుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఒక గది మూలకు పెట్టేసేయండి, బాగా హెల్ప్ అవుతుంది, మంచి వాసన కూడా వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా బౌల్లో మనము స్పూన్లు నిల్చోబెట్టాలంటే అది జారిపోతూ ఉంటుంది చూసారా, అస్సలు నిలబడనే నిలబడదు. అలాంటప్పుడు ఏం చేయాలి, మంచి టిప్ అండి. మన ఇంట్లో అయితే చాలా రబ్బర్ బ్యాండ్ ఉంటాయి కదా, చక్కగా ఇలా స్పూన్ చివర అయితే ఇలా పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని నిల్చోబెట్టండి, అది కదలమన్నా కదలదు, అసలు స్టిఫ్గా నిలబడిపోతుంది. చూడండి చూడండి ఎంత మనము గట్టిగా తోసినా కూడా పోదు, అలానే స్టిక్ అయిపోయి ఉంటుంది. చాలా బాగుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి. వెల్లుల్లి మనం రెమ్మలు మొత్తం తీసేసిన తర్వాత మధ్యలో ఒక కాడలాగా ఉంటుంది కదా, చూడండి ఇలా మొత్తం తీసేసిన తర్వాత మధ్య భాగం చూసారా, ఈ కాడ దీన్ని పడేస్తూ ఉంటాం కదా, ఈసారి పడేయకండి. ఎప్పుడు అల్లం వెల్లుల్లి పొట్టు తీసేటప్పుడు వీటిని ఇలా ఉంచేసుకోండి, మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది వంటగదిలో అయితే. ఓకే, దీన్ని ఏం చేస్తున్నా అంటే పప్పు ఉంటుంది కదండి, పప్పు స్టోర్ చేసుకునే బాక్స్లో దీన్ని ఇలా గుచ్చేసి కనుక మనము స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈసారి వెల్లుల్లి కాడనైతే అస్సలు పడేయకండి, ఇలా ట్రై చేయండి, మంచిగా పనిచేస్తుంది పురుగు పట్టకుండా. నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకొని ఏం చేయాలంటే నాలుగు భాగాల్లాగా కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేయండి, అడ్డం కాదు, మొత్తం పూర్తిగా కట్ చేయొద్దు, కొంచెం కింది భాగం వరకు ఇలా కట్ చేసేసి నాలుగు భాగాల్లాగా మనకి కనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు ఫోర్ పార్ట్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో దీన్ని పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ అయితే షుగర్ వేసేయండి.
ఓకే, ఇందులో ఒక ఐదు ఆరు లవంగాలు వేసేయండి. సాఫ్ట్ టచ్ ఉంటే ఒక్క టేబుల్ స్పూన్ అంతా వేసేయండి. ఇప్పుడు మనకి రూమ్లో మంచి వాసన వస్తుంది. అదేవిధంగా బొద్దింకలు రాక రాకుండా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. వంటగదిలో ఒక మూలకు కానీ మన రూమ్లో ఎక్కడైనా సరే అక్కడక్కడ పెట్టేసేయండి, దోమలు రావు, బొద్దింకలు రావు, ఏ పురుగులు రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. రూమ్ కూడా ఫ్రెష్గా మంచి వాసన వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎగ్స్ బాయిల్ చేస్తాం కదా, ఆ నీళ్ళని పారబోస్తూ ఉంటాము. అయితే ఎగ్ సెల్తో సహా మనము పడేస్తూ ఉంటాం. అలా పడేయకండి. ఈసారి ఇలా నీళ్ళని అయితే ఇలా వడగట్టేసేయండి. నీళ్ళు ఎగ్స్ సపరేట్ చేసేయండి. ఈ వాటర్ని తీసుకెళ్ళి ఏం చేయండి తెలుసా, చక్కగా మొక్కలకు పోసేయండి. మొక్కలకు పోస్తే ఏమవుతుంది, మొక్కలకు మంచి బలంగా బలాన్ని ఇస్తాయి, మంచిగా పువ్వులు కూడా పెరుగుతాయి, మొక్కలు మంచిగా ఎగురు వస్తాయి. మంచి మంచిగా చూడండి రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగా పూసాయో. మీరు కూడా ఈసారి అలా పడేయకుండా ఇలా పోసేయండి, మంచి పువ్వులు పూస్తాయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సూదిలో దారం ఎక్కేయడానికి ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. పెడతా ఉంటే బయటకు వస్తూ ఉంటుంది, సైడ్లకు పోతూ ఉంటుంది, పైకి పోతూ ఉంటుంది. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఈ సూది దారం పని అయితే చాలా పెద్ద తలకాయ నొప్పి అండి బాబు. ఏం లేదు, ఒక పేపర్ ముక్క తీసుకోండి, ఇలా స్క్వేర్ టైప్లో కట్ చేసుకొని ఏం చేయండి అంటే మధ్యలోకి ఇలా మూలలు ఉన్నాయి చూడండి, ఈ మూలలకైతే చక్కగా మడత పెట్టేసేయండి. ఓకే, షార్ప్గా ఉండాలి మూలలైతే. ఇప్పుడు చూడండి, దారాన్ని ఇలా ఈ మూలలో ఇలా ఇరికిచ్చేసేయండి. కనిపిస్తుందా దారం అయితే సన్నగా ఉంది. ఓకే, ఇప్పుడు కొంచెం పైకి తీసేసాం కదా, ఇప్పుడు సూది తీసుకోండి. ఈ పేపర్ ముక్కను ఆ రంధ్రంలోకి ఇలా మెల్లగా ఇలా లోపలికి జొప్పించండి. ఓకే, ఇలా బయటికి లాగినట్టు చేయండి కొంచెం. చూడండి, ఈజీగా థ్రెడ్ అయితే బయటకు వచ్చేసింది. పేపర్ని ఇప్పుడు తీసేయండి. చూడండి ఎంత చక్కగా ఈజీగా అయితే దారం అయితే సూదిలోకి ఎక్కించేసాము. ఇది అందరికీ హెల్ప్ అవుతుంది. మీరైతే ఈసారి ట్రై చేయండి ఇలా, ఓకేనా?
చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా పిల్లలు బెల్టులు వాడి వాడి అవి ఏమైపోతాయి, విరిగిపోతాయి కదా, వాటిని పడేస్తూ ఉంటాం. ఈసారి పడేయకండి. ఏం చేయండి అంటే ఇంట్లో ఫ్లక్కర్లు పిల్లలు అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటారు కదా, మనం ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా వీటిని దాచిపెట్టినా కూడా పోతూనే ఉంటాయి. ఈసారి అయితే ఇలా బెల్ట్కి ఇలా ఎక్కిచ్చేసేయండి. పిల్లలకు కనిపించేటట్టు డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, దానికి కనబడేటట్టు దగ్గరలో ఏమైనా హ్యాంగర్లు ఉంటే దానికి ఇలా అంటించేసేయండి. ఇలా హ్యాంగ్ చేసేస్తే చక్కగా వాళ్ళకి యూజ్ అవుతాయి, కనిపించి పెట్టేసుకుంటారు, మళ్ళీ దానికి గుచ్చేస్తారు అవసరం లేనప్పుడు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్స్ అండి. ఎగ్స్ మనం మామూలు కవర్లలో తీసుకొస్తూ ఉంటాం కదా, కాకపోతే అప్పుడప్పుడు ఇలా బట్టలకు వచ్చే బబుల్స్ కవర్స్ ఉంటాయి చూడండి, ఇందులో పెట్టేసి మనం కొంచెం పెట్టుకున్నాం అనుకోండి స్టిఫ్గా ఉంటాయి. అంటే కొంచెం కింద కొంచెం కా చేయి తగిలినా కూడా పగలకుండా స్టిఫ్గా ఉంటాయి. ఇలా ఒక బాక్స్లో అయితే ఈ కవర్ను పెట్టేసి ఇందులో అన్ని ఎగ్స్ని ఇలా వేసేసి మంచిగా ప్యాకింగ్ చేసినట్టు ఇలా ఇలా చుట్టేసి చక్కగా ఇలా దగ్గరికి అనేసి ఇలా పెట్టేసేయండి. స్టిఫ్గా ఉంటాయి, పగలకుండా బాగుంటుంది ఎగ్స్ అయితే. ఇలా యూజ్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఉల్లిగడ్డలండి. ఉల్లిగడ్డలని స్టోర్ చేయాలంటే ఎంత మంచిగా స్టోర్ చేసినా అవైతే స్మెల్ వస్తాయి, పాడైపోతాయి. ఎన్ని రకాలుగా చేసినా కూడా కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి. వీటిని మనం ఒక కవర్లో పెట్టుకుంటాం కదా, అప్పుడప్పుడు ఏం చేయాలి, ఇలానే మూట కట్టామనుకోండి ఆ కవర్లో మొత్తం ఎలా ఉంటుంది, ఉడికిపోయి అంతా పాడైపోతూ ఉంటాయి కదా. అలా చేయకండి. ఏం చేయండి అంటే ఇలా కవర్లో కనుక మీరు కనుక స్టోర్ చేసుకొని ఉంటే టిష్యూ పేపర్స్ ఉంటాయి చూడండి, టిష్యూ పేపర్లను అయితే చక్కగా ఇలా మడత పెట్టేసేయండి. మడత పెట్టేసి ఈ కవర్లో అయితే పెట్టేసేయండి. ఉల్లిగడ్డలున్న కవర్లో ఇలా టిష్యూ పేపర్లు రెండింటిని పెట్టేసి ఇప్పుడు ముడిగట్టేసి ఇలా స్టోర్ చేసుకున్నారనుకోండి, ఉల్లిగడ్డలు అనేటివి పాడవకుండా మనకు ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఊరికే కవర్లో అయితే కట్టమాకండి, పాడైపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సాక్సులు. కొన్ని పాడైపోయిన సాక్సులు ఉంటాయి, కొన్ని యూజ్ చేయని సాక్సులు ఉంటాయి కదా. వాటిని ఏం చేయండి అంటే శుభ్రంగా కడిగి ఒక సాక్స్లో అయితే మొత్తం పేపర్ ఎక్కిచ్చేసేయండి. గట్టిగా ఎన్ని పేపర్లు పడితే అన్ని పేపర్లు పెట్టేసి స్టిఫ్గా తయారు చేసేయండి. స్టిఫ్గా తయారైపోయిన తర్వాత ఏం చేయండి, బ్యాంగిల్స్ ఉంటాయి కదా, బ్యాంగిల్ని చక్కగా ఈ సాక్స్కి ఎక్కిచ్చేసేయండి. ఎన్ని బ్యాంగిల్స్ అంటే అన్ని బ్యాంగిల్స్ వస్తాయండి. ఒక నాలుగైదు జతలు అయితే వస్తాయి. మన సాక్స్ పొడుగును బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇలా అన్ని బ్యాంగిల్స్ పెట్టుకున్న తర్వాత ఒక బాక్స్లో కనుక ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా అన్ని మ్యాచింగ్లు దొరుకుతాయి, పాడవకుండా మనకి మన్నికగా ఉంటాయి బ్యాంగిల్స్ కూడా. నెక్స్ట్ టిప్ వచ్చేసి కోకోనట్ ఆయిల్ డబ్బా అండి. మనము ఆయిల్ పెట్టుకున్న తర్వాత దాని నుంచి కొంచెం సొల్లు గారినట్టే గారుతూ ఉంటుంది కదా, అది ఎంత కారి కారి మొత్తం కింద బండలన్నీ నూనె నూనె అయ్యి మనం కాలు జారి పడిపోతూ ఉంటాం. పిల్లలు అక్కడిక్కడ పెడతారు కదా. అలా కాకుండా ఈసారి ఏం చేయండి అంటే కొన్ని సాక్సులు వాడని ఉంటాయి కదా, వాటిని ఇలా చక్కగా పెట్టేసి కనుక పెట్టేసామనుకోండి, ఆయిల్ అంతా అది పీల్చుకుంటుంది, మనకి పాడవకుండా ఉంటాయి, టైల్స్ జారకుండా ఉంటుంది, వాడుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా ప్యాకింగ్స్ అండి. మనం కొన్ని వస్తువులు వాడిన తర్వాత ఇలా కట్ చేసిన తర్వాత ఏమవుతాయి, ఏం పెట్టినా కూడా పురుగులు పడతా ఉంటాయి. దాన్ని మళ్ళీ ప్యాకింగ్ చేయాలంటే అది చేయాలి, ఇది ఇది పెట్టాలి, అది పెట్టాలి. చూడండి, ఇలా కట్ చేసేస్తాము, కొన్ని వాడేస్తాము, కొన్ని ఉండిపోతాయి, కొన్ని కొన్ని మిగులుతాయి, అవి పురుగులు పట్టేస్తాయి, పడేస్తూ ఉంటాం. అలా వేస్ట్ చేయడం మంచిది కాదు కదా. మనకి మళ్ళీ ఉపయోగపడాలంటే ఏం చేయండి అంటే చూడండి, ఇలా వాడుకున్నాం, తర్వాత ఏమైంది, దానికైతే రంధ్రం చేసేసాం కదా. దీన్ని ఏం చేద్దామంటే మంచిగా మళ్ళీ ప్యాక్ చేసుకోవాలంటే ఏం చేయండి, ఒక స్పూన్ తీసుకోండి, గ్యాస్ ముట్టించేసేయండి, స్పూన్ను బాగా వేడి చేయండి. ఓకే, ఇప్పుడు వేడైపోయింది కదా. ఇప్పుడు మనం ఎక్కడైతే కట్ చేసామో ఆ పార్ట్ కొంచెం ఇలా గట్టిగా ఇలా ప్రెస్ చేసి పెట్టేసేయండి. ఇలా అంటి అంటనట్టు చేసేస్తే అది స్టిక్ అయిపోతుంది. చూడండి, అది ప్యాక్ అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మీరు బోర్లింగ్ చేసినా కూడా ఆ లోపల ఉన్న వస్తువులు అయితే బయటికి పడవండి. చూడండి, స్టిఫ్ అయిపోయింది. చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. మీరు కూడా ఎలానే ట్రై చేయండి. ఈ ఇరవై టిప్లలో మీకు ఏ టిప్ నచ్చిందో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.